మేదర్ బస్తీ తరపున మా పెద్ద మనుషులందరికీ మా శుభాభివందనాలు. మేము ఇక్కడ రాష్ట్ర సేవికా సమితి పిల్లలకు అన్ని నేర్పిస్తా. రాష్ట్ర సేవికా సమితిలో పిల్లల్ని శిక్షా వర్గకు తీసుకెళ్తా. మేము పిల్లలకు అన్ని నేర్పించి మన సీతమ్మ వారు ఎలా ఉండాలో అలా పిల్లల్ని తయారు చేస్తా. నేను ఆత్మరక్షణ కోసం పిల్లలకు అన్ని నేర్పించి ఈ రామకార్యంలో పాల్గొంటాను. నమస్కారం.
ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి శ్రీరామ నవమి సందర్భంగా మందమర్రి మేదర్ బస్తీలో ఉన్నటువంటి శ్రీ ఆకుదారి లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ శ్రీరాముని యొక్క వివాహ సందర్భంగా మేదర్ బస్తీ నుంచి రథయాత్ర ప్రారంభమవుతుంది. వారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి మిగిలిన హనుమాన్ స్వామీజీలు దాదాపుగా ఒక వంద మంది వరకు మా మేదర్ బస్తీకి రావడం ఎంతో పవిత్రతోటి శ్రీరాముని లక్ష్మణ సమేతంగా సీతా సమేతంగా ఆట పాటలతోటి కోలాటాలతోటి మమ్మల్ని అందరినీ ఆనందపరుస్తూ ఒక భక్తి పారవశ్యంలో ఉంచడమే కాకుండా ఒక భక్తుడు ఏ విధంగా ఉండాలో ఒక నీతి మార్గంలో నడవడానికి నడవడిక కోసం ఏర్పడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఇటువంటి భక్తి శ్రద్ధలతోటి ఏర్పరుస్తున్నటువంటి ఆకుదారి లక్ష్మీనారాయణ గారికి మరియు వారి బృందానికి, వారు శ్రమించి మా బస్తీలో ఉన్నటువంటి పిల్లలకు కూడా ఆటపాటలతో పాటు క్రమశిక్షణ నేర్పుతున్నటువంటి దానికి మేదర్ బస్తీ తరపున మేము వారికి కృతజ్ఞతాభివందనాలు, శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా శ్రీరాముని యొక్క ఆదర్శం ఏ రకంగానైతే ఉన్నదో, ఒక గురువు మాట ఏ రకంగానైతే పాటిస్తాడో, ఒక పితృవాక్యాన్ని ఏ రకంగానైతే పరిపాలిస్తాడో, అతని తమ్ములు భాతృవాక్య పరిపాలనను ఏ రకంగానైతే తీసుకొస్తారో, ఏక పత్ని వ్రతాన్ని ఏ రకంగానైతే తీసుకొస్తారో, ఒక రాజనీతితో పాటు మానవుని మనుగడ ఏ రకంగా ఉండాలి, నమ్ముకున్న భక్తులకు ఒక దైవంగా ఏ రకంగా ఉండాలి అనేటువంటి అన్ని అంశాలకు ఈ రోజు మానవ జీవితానికి సంబంధించినటువంటి అన్ని అంశాలకు శ్రీరామనామం ఒక ఆదర్శం కాబట్టి అటువంటి ఆదర్శమూర్తికి ప్రవర్తనలో ఆదర్శంగా ఉంటున్నటువంటి ఆకుదారి లక్ష్మీనారాయణ దంపతులకు వారి బృందానికి మేదర్ బస్తీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.